నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళకి 4 రోజుల నుంచి అండి మా బుజ్జి తల్లిని పట్టించుకోవటం మానేశానండి. ఏదో సమయాన్ని వచ్చి కొన్ని నీళ్ళు వేసి వెళ్ళిపోతున్నాను. పాపం వీటిని చూస్తుంటే చాలా డల్ అయిపోయి నేను రాక పలకరించక ఇవి ఓడిపోయినట్టు అనిపిస్తుందండి. వాటర్ ఉందండి, అయినా సరే పువ్వులు చూసారా ఎలాగున్నాయో, కొంచెం డల్గానే ఉన్నాయండి. వీటిని ప్రతిరోజు చూడకపోతే నాకైతే ప్రాణం ఒప్పదండి. అయితే ఇవాళ వీడియో ఏంటంటే నేను ఇవాళ చేసిన కొన్ని పనులు వీడియో రూపంగా చూపిస్తానండి. 3 రోజులు 4 రోజుల నుంచి నేను పరిచిగా పసిగట్టక అంటే గమనించక నల్ల పేని పచ్చ పేని ఉందండి మొక్కలకి. ఇగోండి మందారాలో మొన్నే కొన్నాను కదండి, వేశాను కదండి, మువ్వుల్లో ఉందండి. ఇందులో పచ్చ పేని. తర్వాత మనకి సిక్కుడుకాయలు కోసానండి. హడావుడిగా వచ్చి 4 చెట్లు ఒక కాయలు ఒక పావు కేజీ కాయలు అవన్నీ కోసుకున్నాము. అప్పుడు కాయలు కోస్తుంటే చూశానండి, చిక్కుడు పాదు నిండా పేనే. అసలు నేను ఆ పక్కకి వెళ్ళలేదో ఏటో, 4 రోజుల క్రితం ఏమీ లేదండి. అలాంటిది పాదంతా పట్టిస్తుందండి ఒక దానికి. దానికి మన తోటలో చాలా ఉన్నాయండి, కానీ వాటికి లాస్ట్ పాయింట్ నేను పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి వేస్తానండి. అయితే ఇప్పుడు మనకి గోగి మంటలు, ఈ గోగి మంటల్లో గోగి మంటలు అయిపోయాక బూడిద వస్తుంది కదండి. ఇదిగోనండి నేనైతే బేసిన్ తెచ్చుకున్నాను, నాకు ఇంకా చాలా ఉందండి. అయితే ఆవు పేడ పిడకల కదా తెచ్చుకుంటే మంచిది అన్న ఉద్దేశంతో నేను తెచ్చానండి. మీలో ఎవరైనా టైర్లు కాల్సిన వారు కానీ, అదేనండి గోగుమంటల్లో టైర్లు వేయని వారు ఆ బూడిద తెచ్చుకునండి. సంవత్సరం పొడుగునా కూడా బస్తాలు లెక్కన దాచుకోండి. నాకు ఉమ్మ వాళ్ళ అమ్మమ్మ పొయ్యి అంటిస్తుంది కదండి, నేను అప్పుడప్పుడు పొయ్యి అంటిస్తుంటాను కదండి, ఆ బూడిది ఉంటుందండి, కర్రల బూడిది. నేను అందుకే ఒక బేసిన్ తెచ్చుకున్నాను. మీలో ఎవరికైనా ఇది దొరుకుతుంది కాబట్టి మీకు ఇప్పుడు ఒక బస్తా లెక్కన తెచ్చుకుని దాచుకోండి. ఈ పిడకల బూడిదండి, చూసారా ఇది ఉంది కదండి, ఇక్కడ పేను ఉంది దీనికి. ఈ బూడిదనండి ఏమీ లేదండి, ఇలా పొడిగా ఉందనుకోండి, కొంచెం నీళ్లు తడిపి అంటే ఒక 4 డ్రాపులు నీళ్ళు వేసి ఇలా ఇలా వేసి ఈ బూడిదని ఇలా వేసేయండి. వేసేసాక మీరు 2-3 రోజులు ఉన్నాక దీన్ని మళ్ళీ వాటర్తో కడిగేయండి. కడగకపోతే ఇది ఆహారాన్ని ఆకు మెంచే కదండి ఆహారం తీసుకుంటుంది సూర్యరశ్మి నుంచి. ఈ ఆకు ఆహారాన్ని తీసుకోవడానికి ఇబ్బంది పడుతుందండి. అందుకని 3 రోజుల తర్వాత దీన్ని తలస్నానం చేయించాలి. ఇంతేనండి, ఇంత సులువుగా కూడా పేనుని పోగొట్టచ్చు. అయితే నాకు చిక్కుడు పాదుకండి ఎక్కువగా ఉందండి. సరే ఎలాగా మనం మొక్కంతా తడిపేద్దాము తోటంతా అని అన్న ఉద్దేశంతో నేనైతేనండి అల్లము, ఎల్లుళ్ళు, పచ్చిమిర్చి మీకు వీడియోలో చూపిస్తానండి. నేను అల్లం, ఎల్లుళ్ళు ఇవన్నీ కలిపి మిక్సీ పట్టానండి. ఇప్పుడు ఈ నీళ్ళని మనం ఈ ట్యాంక్లో వేసేసుకుందాం. నేను చాలాసార్లు చాలా వీడియోలో చెప్పానండి ఇది, అయినా ఇప్పుడు చేస్తున్నాను కదా అని నేను మీకు చూపిస్తున్నాను. ఇదేమోనండి మన ఇంటి బియ్యపు కడుగండి. 3 రోజుల నుంచి ఊరి స్మెల్ కూడా వస్తుంది. ఇది నాకు అంటే ఒక పులిసిన వాసన అయితే వస్తుందండి. దీన్ని ఇందులో వేసేసుకుని ఇక మనకు లాస్ట్ అండి, ఇది మన తోటకు కూడా కొట్టాలండి. పచ్చిమిర్చి చెట్లు వేసాం కదండి, మిరప తోట, దానికి కూడా ఆకుముడత వస్తుందంట, అక్కడక్కడ ఉందట. మా వారు తయారు చేసి ఉంచమన్నారు. ఇలా వేసేసుకుందాం. తర్వాత కొంత వాటర్ కూడా వేద్దామండి. ఇక మనం దీన్ని అన్ని మొక్కలకి కూడా కొట్టేద్దామండి. తర్వాత మన కొంచెం కుంకుడుకాయి, సీకాయి నానబెట్టిన పులుసు అండి, ఇది కూడా వేసి అందులో వేసేద్దాం. తర్వాత పుల్లటి మజ్జిగ ఉంది మన ఇంట్లో, ఇది పూతకి కూడా బాగా ఉపయోగపడుతుందండి. ఇలా అన్నీ కలిపి మిక్సింగ్ అయితే చేసేద్దాం ఇవాళ. ఇన్ని వేసాక ఇవి సావక ఏం చేస్తాయి చెప్పండి. చిక్కుడు పాదుకండి, నల్ల పేనిని ఆపు చేయలేమండి, విపరీతంగా వస్తుంటుంది. అబ్బా వాటితో ఇదే బాధ అండి. కనమ ఏ పురుగుల్ని ఆపు చేయొచ్చు కానీ దీన్ని మాత్రం చాలా కష్టం. 4 రోజులు మర్చిపోతే వాటి ఇష్టం. మీకు చూపిస్తాను ఉండండి ఎలాగుందో చిక్కుడు పాదు. 2 రోజులకి ఎలా అయిపోయిందో చూసారా పాదు ఇదంతానండి. అందుకే నేను ఇప్పుడు ఇది కొడుతున్నాను.
చూసారా, ఇలా మొత్తం తడిపేయటమే. నేను తర్వాత చేస్తానండి, అది పైకంటూ ఉంది కదా, ముఖం మీదకి వస్తుంది. ఎలానో కొడుతున్నాం కదండి, అందుకే అన్నీ కూడా కొట్టేద్దాం. మొత్తం మొక్కలన్నిటికీ కూడా ఇలా వేసేయటం వలన చక్కగా మొక్కలన్నీ హ్యాపీగా ఉంటాయండి. చీడపీడలన్నీ పోయి చాలా ఫ్రెష్గా ఉంటుంది. పచ్చిమిర్చికి చాలా బాగా ఉపయోగాలు ఉన్నాయండి. ఈ ట్యాంక్ ఎప్పుడు అడుగుతూ ఉన్నారండి ఎంత కొన్నారు అని. ఈ ట్యాంక్ నేను 2500 కొన్నానండి. ఇది కొన్నాక మా తోటలో పురుగులకి చాలా బాగా ఉపయోగపడుతుంది. 5 నిమిషాల్లో చక్కగా కొట్టేసుకోవచ్చు ఇదంతా కూడా. ఇందులో మనం కొన్ని వస్తువులు కూడా వేసుకోవచ్చండి. ఇదిగోండి చాలా ఉన్నాయి. నాకు ఇది చాలా ఉపయోగకరంగా ఉంది. ఛార్జింగ్ పెడితే చాలు, మనం ఒక 2 గంటలు పెడితే మనం 4-5 ట్యాంకులు కొట్టుకోవచ్చండి. చూసారా, మా ఇంటి వేస్ట్ అండి. ప్రతిదీ ఇలా భద్రంగా దాచుకుంటూ ఉంటాను నేను. దేవుడి దగ్గర పువ్వులు, కూరగాయ తుక్కులు, ఇదిగోనండి కిచెన్లో వచ్చిన అరటిపండు తొక్కలు, మా ఇంటి కరెంటు మీటర్ బిల్లు. ఈ తోటలో తెల్లదుంప తీగండి, ఇది వేస్తే చాలు మొక్కలు భలే వచ్చేస్తాయి. ఇవన్నీ కిచెన్ వేస్ట్ నీళ్ళండి. ఎక్కువ రోజులు ఉండి కొలిది ఎక్కువ నీళ్ళు కలుపుతూ ఉండాలండి. మనం ఫ్రిడ్జ్లో ఎలాగ అయిందో కంపోస్ట్ మీకు చూపిస్తాను. ఇవి కూడా ఎలా వేసేసుకోవచ్చో చూపిస్తాను రండి. కంపోస్ట్ ఎంత బాగా అయిపోయిందో. ఈ కంపోస్ట్ ఉపయోగించుకునండి మనం మొక్కలైతే వేసేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగా అయిందో. మట్టి ఎంత వేస్తే అంత బాగా అయిపోతుందండి. మట్టి ఎంతవరకు మనం వేయగలమో అంత తొందరగా అయిపోతుంది. ప్రత్యేకంగా ఆకుల్లా వేసింది ఆకుల్లాగే ఉందండి. అయితే మనం కొంచెం పై పై మట్టి అంత ఇలా లాగి ఇప్పుడు మనం ఇక్కడ కిచెన్ వేస్ట్ వేద్దామండి. వేసి దీన్ని సకానికి అయిపోయిందండి. మనం ఈ కంపోస్ట్ తీసుకునండి ఏదైనా కొత్త మొక్కల్ని వేసుకోవచ్చు. చూడండి ఆకు అయితే ఎలాగుందో చూడండి.
చూసారా, ఆకైతే అవ్వలేదు. మామిడాకు తొందరగా అవ్వదండి. అయితే దానికి తగ్గ మట్టి వేస్తే అయిపోను. అదే కిచెన్ వేస్ట్ అయితే మొత్తం అయిపోయి రెడీగా ఉందండి. చూసారా, దీంట్లో మనం కొన్ని మొక్కల్ని వేసేద్దాం. ఎవరు చెప్పారండి ఈ తోటలో మన మొక్కల్ని పాడేయమని? ఇది అంతా మట్టి తెచ్చి మన తోటలో వెయ్యాలి అంటే చాలా కష్టమండి. మనం ఈ కటింగ్నే చక్కగా ఇలా మట్టి కంపోస్టు చేసుకుని మొక్కలు పెంచుకుంటే సులువుగా ఉంటుంది, మట్టి గుల్లగా ఉంటుంది. ఎన్ని ఉపయోగపడే ఈ కటింగ్ని కానీ కిచెన్ వేస్ట్ని కానీ అస్సలు పారేయకండి. మా తోటకి మూల స్తంభం అండి ఈ తుక్కు. ఇలా వేశాను కదండి, అవి కూడా తెచ్చి వేసేద్దాం. చూశారు కదండి, భోజనం చేసిన అరిటాకును కూడా పారేయవలసిన పని లేదండి. చక్కగా ఇందులో వేసేసుకోవచ్చు. అరటి పండు తొక్కలో చూసారా, పేపర్లో ఇగోనండి అరటిపళ్ళు కూడా, మినపొట్టు. ఈ నీళ్ళు కూడా వేసామనుకోండి తొందరగా కంపోస్ట్ అవటానికి కూడా ఉపయోగపడుతుంది. ఇది ఇలా నేరుగా చిక్కగా కూడా వేసేసుకోవచ్చు. తర్వాత ప్రతిరోజునండి ఏ రోజుకి ఆ రోజు ఒక కవర్ అయితే ఇలా దాస్తానండి. అరటి పళ్ళు, కాకరకాయి మన తోటలోదేనండి, విత్తనాలు అయితే వచ్చాయి. చూసారా, న్యూస్ పేపరు, దేవుడి దగ్గర పూలు, కూరగాయ తుక్కులు ఇవి కూడానండి. ఇవి చూసారా, కమలా పండు జ్యూస్ అండి, శుభ్రంగా జ్యూస్ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ నీళ్ళని ఇలా వేద్దామండి. ఆ తర్వాత కాస్త మట్టి అయితే వేద్దాం. ఇలా మట్టి వేయకపోతేనండి దోమలో ఈగలో గుడ్లు పెట్టేసి మనకే పెద్ద పెద్ద పురుగులు అయితే వస్తాయండి. ఇలా వేసేసి మనం కవర్ చేసేస్తే బాగుంటుంది, మనకే ఏ పురుగులు రావు.
చూసారా, బంగారం అండి బాబు ఈ మట్టి. నేనైతేనండి ఈ బంగారాన్ని మీరు నమ్మరు, బయట ఎక్కడన్నా ఈ కిచెన్ వేస్ట్ చూస్తుంటే చాలా బాధ కలుగుతుందండి. ఎన్ని మొక్కలు పెంచుకోవచ్చు అనిపిస్తుంది నాకు. నేను 4 రోజులు అయ్యిందండి తోట వీడియోలు పెట్టక. ఎప్పుడూ తోట వీడియోలే పెడితే బోర్ అని నేను అనుకున్నాను, కానీ నాకైతేనండి చాలా చాలా అబ్బా ఇబ్బంది అనిపించిందండి తోటలో పని చేయక. ఇలా ఈ మట్టి ఇలా రెడీగా ఉంచుదామండి. ఇప్పుడు ఏమన్నా మొక్క వెయ్యాలంటే తీసుకుందాం. తీసుకుని ఈ గోతులో మనీ కిచెన్ వేస్ట్ని ఇలా వేసేసుకుందాం. ఇలా మనం కవర్ చేయాలనుకుంటే ఇలా కవర్ చేసుకోవచ్చు, అంతే. ఇది మనం గోగుమంటలో తెచ్చిన బూడిద కదండి. ఇందులో బొగ్గులు ఉన్నాయి, ఆవు పేడతో చేసిన పిడకలు ఉన్నాయి. ఈ పైన కవర్, ఈ కవర్ ఎలా చేసుకోవచ్చండి ఇది. దీనివల్ల పురుగులు రావండి. మీ కిచెన్ వేస్ట్లో కూడా వేసుకోవచ్చు. అయితే అమ్మ ఇందులో బొగ్గులు ఉంటాయి కదా, బొగ్గు వేయకూడదు కదా అంటున్నారు. అవునండి, మనం నేరుగా మొక్కకైతే బొగ్గు వేయకూడదు. కానీ మనం ఇక్కడ కిచెన్ వేస్ట్లో వేస్తున్నాం కదండి, ఈ బొగ్గులండి ఈ కిచెన్ వేస్ట్లో 15 రోజులు ఉంటే అది మనకి ఈ పళంగా బొగ్గు వేసామనుకోండి, మనం ఇచ్చిన పోషకాలన్నీ బొగ్గు లాగేసుకుని తర్వాత అందిస్తుందంట. అంటే ఈ 15 రోజులు 20 రోజులు ఈ బొగ్గు తీసేసుకుంటాం వలన మన చెట్టు డల్ అయిపోతుంది. అందుకే నేరుగా బొగ్గు వేయొద్దు అంటాం. కానీ ఇలా మన కిచెన్ వేస్ట్లో వేసుకుంటాం వలనండి ఇక్కడ మనకి ఎంతవరకు పోషకాలు తీసుకోవాలో అంతవరకు ఈ బొగ్గు తీసుకుని అలా ఉంచుతుందండి. దాన్ని మన మొక్కలకు వేయటం వలన ఉపయోగపడుతుంది. నేను ఇక్కడ తయారైన దాని మీద వేయట్లేదు చూసారా. ఇప్పుడు రేపో ఎల్లుండో ఇది తీసుకుంటానండి, అందుకు ఇక్కడ వెయ్యట్లేదు. మనం ఇప్పుడే వేసిన కిచెన్ వేస్ట్లో వేస్తున్నాను. అలానే మనం బూడిద ఉంది కదండి, ఈ బూడిదని మన మొక్కలకే బొగ్గులు తీసేసుకునండి. మనం ఏవైనా వర్ష నీరు ఎక్కువైపోయిన మొక్కలకు కానీ, తర్వాత వర్షాకాలంలో చాలా మనకి నత్తలు అవి ఉన్నాయి కదండి, ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా, ఈ బూడిద జిమ్మామనుకోండి వాటికి ఇది చాలా ఇబ్బందిగా ఉంటుందటండి. దీనివల్ల కూడా కొన్ని రకాల క్రిమి కీటకాలు మన మొక్కలకి హాని చేసేవి పోతాయి. అవే కాదండి, ఈ బూడిద పైన వేసినా కూడా పేనులాడిది పోతుంది. ఇలా వేసి చక్కగా మనం ఉపయోగించుకుందాము ఈ బూడిదని. ఇంకా మనం దీని మీద కవరింగ్ ఏం చేయవసరం లేదండి, అంతే, అలా ఓపెన్గా ఉంచేసుకోవచ్చు. అంత బాగా ఉపయోగపడుతుంది ఈ బూడిద. క్యాబేజీతో చేశాను కదండి, ఆ కిచెన్ వేస్ట్ క్యాబేజీ తోటి ఎంత బాగుందో చూడండి, ఎంత బాగా అయ్యిందో. దీన్ని మనం ఇప్పుడు వాడేసుకోవచ్చండి. మనం మీకు ఇది నిమ్మ చెట్టు అండి. నిమ్మ చెట్టుకి మంచి పూత వచ్చింది, కాస్త అయితే వేస్తున్నాను. తర్వాత ఇదిగోనండి ఈ నీళ్ళండి, మనం ఒక బకెట్ నీటిలో వేసుకున్నాము అంటే మంచి రిజల్ట్ అయితే బాగుంటుందండి. పూత పూసే మొక్కలకి వేస్తే విరగ పూస్తాయండి ఇవి. ఇది బియ్యపు కడుగు, తర్వాత మినప కడుగు. ఈ బిందె ఇలా ఉంచానండి. తర్వాత ఇది ప్రత్యేకంగా మినప కడుగు, మన బియ్యం కడిగిన నీళ్ళు. చూసారా, ఇక మినపొట్టుండి. ఇదిగో ఈ పొట్టును కూడా కంపోస్ట్లో వేసేసుకుందాం. అలానే ఈ కిచెన్ వేస్ట్ నీళ్ళు కూడా వేసేసుకుందాం. మొక్కలకైతే ఇచ్చేస్తాను. ఇంతేనండి. ఈ నిమ్మ చెట్టు చూసారా, ఆల్రెడీ కాయలు ఉన్నాయి కదండి. మనీ పూత స్టార్ట్ అయ్యింది. చూసారా ఎంత బాగా పూస్తుందో. మనం ఇలా ఏదో ఒకటి ఇవ్వాలండి. ఉన్నదే చిన్న చిన్న బకెట్లలో కదా, పోషకాలు ఇస్తేనే మనకి కాయలుగా మారతాయి. పండుగ ఎలా జరుపుకున్నారు? మేమైతే మా కావ్య పాద్దు రాలేదండి. రాక మా పండుగ అయితే డల్గా ఉంది. 2 రోజుల్లో వస్తారండి. వచ్చాక మనీ మనం సంక్రాంతి చేసుకుందాం. పిల్లలు లేని ఇల్లు, పువ్వులు లేని ఇల్లు చాలా బోసుగా ఉంటుంది కదండి. మా తోటలో మాకు ఇవన్నీ చక్కగా అలంకరిస్తాయి, కానీ ఇంట్లో పిల్లలు ఉండాలి కదండి. ఇదేనండి నేను ఇవాళ చేసుకున్న పనులు. ఇంకా నేను ఈ గార్డెన్ అంతా కూడా తుడుచుకు రావాలండి. ఎండపోతుంది అన్న ఉద్దేశంతో మీకు వీడియో అయితే చేసేసాను. ఇవాళ నుంచి మనం గార్డెన్లో పనులు అయితే చేసుకోవాలి. నేను దీన్ని 2 రోజులు చక్కబెడితేనే కానీ మరి తోట అవ్వదు. చూశారు కదండి ఇవాళ వీడియో నేను చేసిన కొన్ని పనులు. మరికొన్ని వివరాలు మరో వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి. మా చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్.